అట్టర్ ఫ్లాప్ నీ ప్లాన్.
అట్టర్ ఫ్లాప్ నీ యాప్ అట్టర్ ఫ్లాపే.
ఏ షిరితల్, మన ఈ ప్లాన్ కూడా దొబ్బేసిందా? అసలు ఏం మెసేజ్లు వచ్చినాయో చదివిసామండి.
మా నాన్నని అన్యాయంగా చంపావు, ఆ అవినాష్ రెడ్డిని కాపాడాలని చూస్తే పుట్టగతులు లేకుండా పోతావని మీ సునీత చెల్లెలు శాపనార్థాలు పెడుతుందన్నా.
ఈవిడి గారు నన్ను దెయ్యంలో పట్టుకుని వేధిస్తా ఉంది. ఇంకో మెసేజ్ ఏమొచ్చిందో చదివిసావురా.
నువ్వు అన్యాయంగా కాజేసిన నా ఆస్తులన్నీ నాకు ఇవ్వకపోతే కరోనా వచ్చి సత్తావని నువ్వు వదిలిన బాణం షర్మిల నీ గుండెల్లో వచ్చి కూర్చుందన్నా.
చిచ్చి, నిద్రపోతున్న కుక్కని లేపి తన్నించుకున్నట్లయింది. ఇంకేం రాసి చచ్చారో చదివిసామండి.
జే బ్రాండ్ చీపు లిక్కర్ తాగించి మా కుటుంబాలని నీ పొట్టను పెట్టుకుంటావా? నీ పాడగట్ట, నీ దినం చెయ్య, నీ నడుం విరిగిపోను అని అక్కా చెల్లెమ్మలు అవ్వాతాతలు అమ్మనా బూతులు తిడుతున్నారన్నా.
చేసిన అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు ఇక చాలు, దుకాణం మూసేసి దుబ్బై.
ఇది కూడా జనాలు అంటే ఉన్నారా?
కాదే, మన పార్టీ కార్యకర్తలు నేతలు అని నీ ముఖాన్ని ఉమ్మూతున్నారన్నా.
అయిందా? బాగైందా? దూల తీరింది ఎదవకి.